రంపచోడవరం మండలం దిర్సంపల్లి గ్రామంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్తు బృందం పర్యటించడం జరిగింది. ఇందులో భాగంగా ఈ గ్రామంలో ఆదివాసీలతోటి మాట్లాడటం జరిగింది. భారత రాజ్యాంగం ద్వారా ఆదివాసులకి సంక్రమించినటువంటి ఆదివాసీ హక్కులు, ఆ హక్కులు కాపాడుతున్నటువంటి చట్టాల గురించి వివరించడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంతంలో 1 ఆఫ్ 70 చట్టం అనేది వైలేషన్ జరుగుతుంది. 1 ఆఫ్ 70 చట్టం ఆదివాసులకి గుండెకాయలంటువంటిది. రేపొద్దున భావి భారత ఆదివాసీ పౌరులకి ఈ యొక్క చట్టమే మూలాధారం. ఈ చట్టం కనుక ఇప్పుడు పోతే భవిష్యత్తులో ఆదివాసుల అస్తిత్వం అనేటటువంటిది ఉండదు. కాబట్టి ఆ చట్టాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మన అందరి మీద ఉందని చెప్పేసి వాళ్ళకి వివరించడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే మన ఉద్యోగాలకి ఇవ్వాల్సినటువంటి జీవో నెంబర్ 3 పోవటం వల్ల మైదాన ప్రాంతాల నుంచి నాన్ ట్రైబల్స్ వచ్చి ఇక్కడ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారు. మరి 1 ఆఫ్ 70 చట్టం ప్రకారం బయట ప్రాంతం వాడు వచ్చి ఇక్కడ కొట్లు పెట్టుకోకూడదు, వ్యాపారం చేయకూడదు, ఇల్లు కట్టుకోకూడదు, భూమి కొనుక్కోకూడదు, ట్రాన్సాక్షన్స్ కూడా జరగకూడదు. అలాంటిది మరి మైదాన ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ నాన్ ట్రైబల్ ఏ విధంగా ఉద్యోగం చేయొచ్చు అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఉన్న 1 ఆఫ్ 70 చట్టం కూడా కొట్టేయబడితే భవిష్యత్తులో ఆదివాసీ అస్తిత్వం ఉనికి కోల్పోతుంది. కాబట్టి మనమందరం కూడా ఆదివాసీ చట్టాలు కాపాడుకునే విధంగా ఆదివాసీలు అందరూ కూడా ఐక్యంగా పోరాడాలని చెప్పేసి మేము వాళ్ళకి తెలియజేయటం జరిగింది. ఇప్పుడు 1 ఆఫ్ 70 చట్టాన్ని తొలగించాలని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు రంపచోడవరం డివిజన్ వ్యాప్తంగా చూసినా ఏ మండల కేంద్రాల్లోనైనా మొత్తం నాన్ ట్రైబల్సే చట్టాన్ని ఉల్లంఘించి కొట్లు పెట్టుకొని వ్యాపారం చేస్తూ ఉన్నారు. దాని మీద ఆదివాసీ సంఘాలు ఎంత పోరాటం చేస్తూ ఉన్నా కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఈ యొక్క అధికారులకు కానీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. అక్రమ కట్టడాల మీద చర్యలు తీసుకోవట్లేదు. ఆదివాసీ భూముల్ని కబ్జా చేసి వ్యాపారాలు చేస్తున్నా చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికే ఉపాధి ఫలాలు కోల్పోతున్నాం, భవిష్యత్తులో భూ హక్కులు కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆదివాసులు అందరూ జాగ్రత్తగా ఆదివాసీ చట్టాలు కాపాడుకోవటం కోసం ముందుకు రావాలని చెప్పేసి వాళ్ళకి పిలుపునివ్వటం జరిగింది. అదేవిధంగా ఆదివాసులకి ఆదివాసీ అనే గుర్తింపు ఆదివాసీ సంస్కృతి వలన వచ్చింది. ఆదివాసులకు ఉన్న భాష, ఆచార వ్యవహారాలు, సంస్కృతి, సాంప్రదాయ కట్టుబాట్లు పాటించకపోతే భవిష్యత్తులో మనల్ని ఆదివాసులుగా గుర్తించే పరిస్థితి ఉండదు. కాబట్టి విధిగా మన భాషను మనమే కాపాడుకోవాలి, మన సంస్కృతులను మనమే కాపాడుకోవాలి, మన ఆచార వ్యవహారాలను మనమే ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి అవి కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఆదివాసులకి వివరించడం జరిగింది. కాబట్టి ఆదివాసులందరూ కూడా గుర్తుపెట్టుకొని పెద్దలందరూ కూడా ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు పిల్లలకు తెలియజేయాలని, చదువుకున్న యువత ఆదివాసీ ప్రజానీకానికి చట్టాల గురించి వివరించి వాళ్ళని చైతన్యపరచాలని ఈ సందర్భంగా వాళ్ళకి పిలుపునివ్వటం జరిగింది. కాబట్టి ప్రభుత్వం కూడా ఆదివాసీ చట్టాలు అమలు చేసే విషయంలో చిత్తశుద్ధి చూపించాలని ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ!
జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!